బొల్లపల్లి మండలం వెల్లటూరు గ్రామంలో ఆక్రమణల కూల్చివేతల అంశంపై బొల్లపల్లి మండల తహసీల్దార్ అచ్యుత వెంకట సుధాకర్, ఎస్ఐ బాలకృష్ణులతో కలిసి ఆదివారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ ఆక్రమణల నేపథ్యాన్ని వివరించారు. వెల్లటూరు గ్రామానికి ద్రోణాదుల మల్లికార్జున శర్మ తన పొలానికి వెళ్లే దారిలో ఆర్ఎన్బి రోడ్డు ఆక్రమణలకు గురైందని జిల్లా కలెక్టర్ పల్నాడు వారికి గ్రీవెన్స్ లో ఫిర్యాదు చేశారని, సదరు ఫిర్యాదు మేరకు ఆర్ఎన్బిఏఈ విచారణ జరిపి సదరు ఆర్ఎన్బి రోడ్డు ఆక్రమణ నిజమేనని నిర్ధారించి ఆక్రమణలు తొలగించాలని రెవెన్యూ శాఖను కోరినట్లు తెలిపారు. దీంతో ఆక్రమణలు తొలగింపుకు నోటీసులు జారీ చేశామని చెప్పారు. సదరు ఆక్రమణల తొలగింపులో జాప్యం వలన ఫిర్యాదుదారు రాష్ట్ర హైకోర్టులో పిటిషన్ వేసినందున స్పందించిన హైకోర్టు సదరు ఆక్రమణలు 3 నెలల్లో అనగా 30వ తారీఖు 6వ నెల నాటికి తొలగించాలని ఆదేశించిన మీదట సదరు ఆక్రమణదారులకు మరోమారు నోటీసులు జారీ చేశామని తెలిపారు.
పోలీస్ ప్రొటెక్షన్ కావాలని తదనుగుణంగా మేము 25వ తారీఖున ఎంఆర్ఓ గారు మరియు ఆర్ఎన్బిఏఏ గారు ఇచ్చిన లెటర్ల ప్రకారం మరియు హైకోర్టు వారు ఆర్డర్ వారు జత చేసిన దాని ప్రకారం మేము ఆ రోజు పోలీస్ ప్రొటెక్షన్ బందోబస్తు ఏర్పాటు చేసి సదరు ఆక్రమణ తొలగించుటకు ప్రొటెక్షన్ ఇవ్వడమైనది. ఇందులో ఎవరి ప్రమేయం కానీ ఎవరు దాన్ని ఇంప్లికేట్ చేయడం కానీ అలాంటివి కూడా ఏమీ లేదు. ఇది పూర్తిగా హైకోర్టు, గౌరవనీయులైన హైకోర్టు వారి ఆదేశాల మేరకు చేయబడిందని తెలియజేస్తున్నామని.